అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇది ఘన విజయం, మన విజయం, కని విని ఎరుగని ఘన విజయం. 2023లో 3 పట్టభద్రుల స్థానాలను కైవసం చేసుకున్నాం. ఈనాడు మరో 2 పట్టభద్రుల స్థానాల్ని సునాయాసంగా కైవసం చేసుకున్నాం. ఈ రాష్ట్ర చరిత్రలో, యావత్ భారతదేశ చరిత్రలో ఎన్ని పట్టభద్రుల స్థానాలు ఉంటే అన్ని పట్టభద్రుల స్థానాల్ని కైవసం చేసుకున్న ఏకైక పార్టీగా తెలుగుదేశం పార్టీ ఒక కొత్త రికార్డుని నెలకొల్పింది. రాష్ట్రంలో ఉన్నటువంటి 5 పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలుచుకుని విజయబావుటా ఎగరవేసింది. ఈ సందర్భంగా ఈ ఎన్నికల్లో కష్టపడిన ప్రతి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా పట్టభద్ర నియోజకవర్గాల్లో ఓట్లు వేసినటువంటి ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు, నిరుద్యోగులకు, పట్టభద్రులకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నా, విజయాభివందనాలు తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.